రా కథ చెబుతాలు పుస్తక ప్రేమికులందరికీ స్వాగతం. ఈరోజు అసమర్థుని జీవయాత్ర మొదటి అంకం మొదలు పెట్టుకుందాం. ఇందులో భాగంగా ఫస్ట్ ఈ పుస్తకాన్ని రాసిన త్రిపురనేని గోపీచంద్ గారి గురించి కొన్ని మాటలు. ఆయన న్యాయవాది, రచయిత, హేతువాది, మనోవైజ్ఞానిక సాహితీవేత్త మరియు దర్శకులు. వీరు సెప్టెంబర్ 8న 1910లో అంగలూరు గ్రామం, కృష్ణా జిల్లాలో జన్మించారు. 1962 నవంబర్ 2వ తేదీన గుండెపోటుతో మరణించారు. వీరి తండ్రి త్రిపురనేని రామస్వామి గారు హేతువాది మరియు సంఘ సంస్కర్త. గోపీచంద్ గారు చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నారు. ఆ తర్వాత వారి తండ్రి రామస్వామి గారికి హేతువాదంలో, సంఘ సంస్కరణలో ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తూ ఆయనకి చేదోడు వాదోడుగా ఉన్నారు. మరియు ఈయన రచనల్లో ముఖ్యంగా హేతువాదబద్ధంగా సంఘ సంస్కరణ విధానంతో, మార్క్సిస్ట్ భావజాలంతోనే ఎక్కువగా నడుస్తూ ఉంటాయి ఈయన రచనలు. మన ముఖ్య కథ, ప్రస్తుతం మాట్లాడుకున్న కథ అసమర్థుని జీవయాత్ర. ఈ పుస్తకము, ఈ నవల తెలుగులో వచ్చిన మొదటి మనోవైజ్ఞానిక నవల. మరియు ఈయన రచనల్లో ఎంతో ప్రాముఖ్యత చెందిన పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఈ నవలకి 1963లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా అందుకున్నారు. ఈయన రచయితగా మాత్రమే కాకుండా తెలుగు సినిమాల్లో చాలా ముఖ్య పాత్ర వహించారు. అందులో భాగంగా దర్శకులుగా ఈయన వర్క్ చేసిన సినిమాలు ప్రియురాలు, పేరంటాలు, లక్ష్మమ్మ అనే 3 సినిమాలు. వాటితో పాటు మాటల రచయితగా, కథా రచయితగా చదువుకున్న అమ్మాయిలు, ధర్మదేవత, గృహప్రవేశం, రైతుబిడ్డ అనే సినిమాలకు కూడా వీరు పనిచేశారు. ఈయన రచనల్లో ప్రాముఖ్యం పొందిన కొన్ని రచనలు అసమర్థుని జీవయాత్ర, గడియపడని తలుపులు, చీకటి గదులు, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, యమపాశం, శిథిలాలయాలు, జీవితం వంటి నవలలు. వాటితో పాటు పోస్టు చేయని ఉత్తరాలు, మాకు ఉన్నాయి సౌగతాలు, తత్వవేత్తలు అనే మనోవైజ్ఞానిక హేతువాదమైన రచనలు కూడా ఉన్నాయి.